హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ మారేడు ఫలంతో ఒక హెల్దీ టేస్టీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి మారేడు ఫలాలు సమ్మర్లో బాగా దొరుకుతూ ఉంటాయి కదా, దీంతో జ్యూస్ తయారు చేసుకుంటే మనం త్రూఅవుట్ సమ్మర్ని కూల్గా గడిపేయచ్చు. ఇది నోటికే కాదండి, పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్స్ అయినా, ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అల్సర్స్, పేగుపూత, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలా ఏ ఉన్నా దీంతో మనం చెక్ పెట్టేయచ్చు. దీంతో మనం పల్పును తయారు చేసుకొని ఈ పల్పులోనే సమ్మర్కి ఎంతో అవసరమైన నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని కూల్ కూల్గా వాటర్ పోసుకుంటూ హ్యాపీగా దాని టేస్ట్ని సమ్మర్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఏ వయసు వారికైనా ఎంతో సూట్ అయ్యే ఈ షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి మారేడు జ్యూస్ కోసం ముందుగా ఇలా మారేడు ఫలాలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. దీనిపైన ఉండే పెంక అయితే కొబ్బరిలాగా గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ముందు పగలగొట్టుకోవాలి. చేత్తో మారేడు ఫలాన్ని పట్టుకొని ఏదైనా రాయితో కానీ అప్పడాల కర్రతో కానీ దీనిపైన ఉండే షెల్ని పగలగొట్టేసి తీసుకోవాలి. చూడండి, ఆరెంజ్ కలర్లో చాలా బాగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ షెల్ నుంచి గుజ్జుని సెపరేట్ చేసేసుకోండి. చూడండి, మనకి మధ్యలో తేనె తేనెలాగా తీగల్లా కనబడుతోంది చూసారా. ఈ తేనెలోనే మనకి ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా గుజ్జుని సెపరేట్ చేసుకున్న తర్వాత చేతిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ పల్పంతటిని ఆ పళ్ళెంలో పక్కన పెట్టేసుకొని మధ్య మధ్యలో నొక్కుంటూ మనకుండే గింజల్ని తీసేసుకోవాలి. ఈ గింజల్ని సెపరేట్ చేయకుండా ఆ గుజ్జు మొత్తాన్ని మిక్సీలో వేసేసుకుంటే మనకి షర్బత్ చేదుగా అయిపోతుంది. అందుకే గింజల్ని మాత్రం కంపల్సరీగా సెపరేట్ చేసేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అవి. ఇలా గుజ్జు మొత్తాన్ని సెపరేట్ చేసి తర్వాత ఆ గింజల్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక పావు లీటర్ వరకు వాటిని పోసుకోండి. ఇందాక మీకు తేనెలా చూపించాను కదా, దానికి దగ్గరలోనే ఈ గింజలు ఉంటాయి. మనం ఈ గింజలను అలా పక్కన పడేస్తే దాంట్లో ఉండే ఫుడ్ వాల్యూస్ అనేవి మిస్ అయిపోతుంది. అందుకే వీటిని శుభ్రంగా గట్టిగా నొక్కుంటూ మ్యాష్ చేసుకుంటూ ఆ గింజల్ని సెపరేట్ చేసేయండి. చూడండి, మనకి జ్యూస్ కనిపిస్తుంది కదా, మన గింజలు అలాగే పడేస్తే ఆ జ్యూస్ అనేది మనకి వేస్ట్ అయిపోతుంది. ఇలా గట్టిగా పిండేసిన తర్వాత వాటిని ఎండబెట్టుకుంటే మళ్ళీ మనకు మొక్కలు వస్తాయి. ఇప్పుడు ఈ జ్యూస్ని పక్కన పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పల్ప్ని ఒకసారి మెజర్ చేసుకుందాం. మీరు ఏ మెజరింగ్ కప్ తీసుకున్నా పర్వాలేదు, ప్రాపర్గా మెజర్ చేసుకుంటే షర్బత్ అనేది మనకి టేస్ట్గా వస్తుంది. ఇక్కడ నాకైతే 1.5 కప్పుల పల్ప్ అనేది వచ్చింది.
ఈ 1.5 కప్పుల పల్పు కోసం షుగర్ని కానీ, కండ చక్కెరని కానీ లేదా బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఎక్కడా తడి లేకుండా తుడుచుకొని తీసుకోండి. దీంట్లో మనం తయారు చేసుకుని ఈ పల్పుని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనకి పల్పు అనేది వచ్చిందో దాంతోనే 1కి 2 కప్పులు చొప్పున షుగర్ని కానీ, ఇలా కండ చక్కెరని కానీ లేదా బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా మ్యాష్ చేసుకుని కండ చక్కెరని యాడ్ చేసుకుంటున్నాను. నాకు 1.5 కప్పులు వచ్చింది కాబట్టి 2.5 కప్పుల వరకు షుగర్ని అంటే కండ చక్కెరని యాడ్ చేసుకున్నాను. అలాగే దీంతోపాటు మనం ముందుగా గింజల నుంచి తీసుకున్న వాటర్ని కూడా వేసేసి ఎక్కడా గడ్డలు లేకుండా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే మిక్సీకి పట్టేస్తూ ఉంటుంది, టైట్గా అయిపోతుంది. అలాగని ఎక్కువ వాటర్ పోసేస్తే మనకి జ్యూస్ అనేది పలచగా అయిపోతుంది. ఇప్పుడు కడాయిని వేడి చేసుకుని దాంట్లో ముందు కొద్దిగా వాటర్ని పోసుకోండి. డైరెక్ట్గా మనం ఈ పల్పుని ఆ కడాయిలో కనుక వేసేస్తే వేడికి ఆ పల్పు అనేది అడుగు పట్టేస్తుంది. అందుకే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని తయారు చేసుకుని ఈ పల్పుని ఇందులో వేసేయండి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకొని ఇది మొత్తం మనకు దగ్గరగా అయ్యేంత వరకు పాకం పట్టుకోవాలి. పాకం అంటే పెద్దగా మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు. మీకు ఎలా పాకాన్ని సెట్ చేసుకోవాలో చెక్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకోండి. వదిలేసారంటే మాత్రం ఖచ్చితంగా అడుగు పట్టేస్తుంది. ఇది చూడండి, మనకి దగ్గరగా అయింది, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇలా ఒక పళ్ళాన్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని వేసుకోండి. చూడండి, అది కదలకుండా అక్కడే ఉంది కదా. అలాగే మనకి చేతికి కొద్దిగా బంకలాగా అంటుకుంటూ వస్తుంది. అంటే మనకు పల్ప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ప్రిజర్వేషన్ కోసం ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇది ఇలా తయారైన తర్వాత ఎక్కడ తడి తగలకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. ఇలా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత దీన్ని ఒక గ్లాస్ బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ తీసుకోండి. ఇక్కడ నేను గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను. దీన్ని మీరు పైన పెట్టుకున్నా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఈక్వల్గానే స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కడ తడి తగలకుండా పెట్టుకున్నాం కాబట్టి మనం ఈజీగా దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న పల్ప్తో జ్యూస్ చేసుకొని మనం సమ్మర్ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇప్పుడు ఈ పల్ప్తో షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇలా 2 గ్లాసెస్ని తీసుకొని దాంట్లో ఒక్కొక్క గ్లాసులో మనం తయారు చేసుకున్న పల్ప్ని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా నిమ్మరసం, ఒక స్పూన్ నిమ్మరసం ఒక గ్లాసులో అయితే సరిపోతుంది. దీంట్లో ఇంకా మనం షుగర్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. కూల్గా ఉండే వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు మిల్క్లో కనుక వేసుకోవాలనుకుంటే కూల్గా ఉండే మిల్క్ని వేసుకోండి. మొత్తాన్ని కలిపేసుకోవడమే. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కూల్ కూల్గా మనకి మారేడు ఫలంతో షర్బత్ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ వయసు వారికైనా ఈజీగా సూట్ అవుతుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ షర్బత్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ వాళ్ళకి నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.